ఇది వచ్చేసి మొక్కల్లో న్యూట్రోసిన్స్ని organic ప్రోడక్ట్ కేసీపీ బయోటెక్ వాళ్ళది. అంటే మొక్కల్లో ఒత్తిడిని తీసేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఈ మందు వచ్చేసి నువ్వు డ్రిప్లోనూ వదులుకోవచ్చు, స్ప్రేయింగ్లోనూ వాడచ్చు. ఇది నాదేండ్ల బ్రహ్మయ్య గారి ద్వారా తెలుసుకుని నేను గగన్ అనే అతనికి ఫోన్ చేసి తెప్పించుకున్నా. ఇది ఇరవై లీటర్లు వాడినా. నేను వేరే మందులు తక్కువ ఇచ్చినా కూడా ఇది స్ప్రేయింగ్కి మాత్రం చాలా బాగుంటుంది గగన్ ద్వారా. ఇది అనంతపురం జిల్లా నాది, హరినాథ్ నా పేరు. ఇది గగన్ ద్వారా తెప్పించుకున్నాను, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది జైమ్ మసాలా అనేది మిర్చి పంటలో ప్రధానంగా మొక్కలకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పూత వస్తుంది. ఇది స్ప్రే చేసినవి ప్రతి పూత, ప్రతి పడిన ప్రతి పూత కూడా కాయలాగా మారడానికి పనిచేస్తుంది. ఇది నేను ప్రధానంగా మిర్చిలో, టమోటా మిర్చిలో వాడినా. ఈ ప్రధానంగా ఈ ఇది చూడండి, దీన్ని టమోటాలో ఇట్లా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కాయ కానీ ఇట్లే వస్తుంది. తర్వాత పిందెలు కూడా నేను నా దాంట్లో లాస్ట్ టైంలో వర్షం వచ్చేసి ఇదంతా మునిగిపోయినా కూడా ఈ ఒత్తిడిని తట్టుకొని ఇది పనిచేసింది.